పచ్చి బఠానీలను వంటల్లో భాగం చేసుకోవడానికి గల కారణాలేంటో తెలుసుకుందామా? పచ్చి బఠానీల్లో విటమిన్ ఏ, సి, కే, బి కాంప్లెక్స్తో పాటు ఐరన్, ఫాస్ఫరస్, మ్యాంగనీస్, మెగ్నీషియం వంటి పోషకాలు మెండుగా ఉంటాయి. అలాగే ప్రోటీన్ కూడా మెండుగా లభిస్తుంది. అందుకే వీటిని కూరంలో భాగం చేసుకుంటే అనేక లాభాలు పొందవచ్చు. పచ్చి బఠానీలో యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు మెండుగా ఉంటాయి. ఇవి రక్తపోటును అదుపులో ఉంచి గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. పచ్చి బఠానీల్లో ఫైబర్ ఉంటుంది. జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. గ్యాస్, ఎసిడిటీ వంటి సమస్యలు రాకుండా కాపాడుతుంది. పచ్చి బఠానీలో ఫైబర్ ఎక్కువగా, క్యాలరీలు తక్కువగా ఉంటాయి. ఇవి తొందరగా కడుపు నిండిన ఫీలింగ్ కలిగించి ఆకలి అదుపులో ఉంచుతాయి. తద్వారా బరువు తగ్గవచ్చు. పచ్చి బఠానీలో తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. అలాగే వీటిలోని అధిక ఫైబర్, ప్రోటీన్ రక్తంలో షుగర్ లెవెల్స్ పెరగకుండా కాపాడుతుంది. పచ్చి బఠానీలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు, ఫ్లేవనాయిడ్స్ అధికంగా ఉంటాయి. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. అనేక రకాల ఇన్ఫెక్షన్ల నుంచి కాపాడుతాయి. విటమిన్ కే, కాల్షియం ఉంటాయి కాబట్టి ఎముకల బలాన్ని పెంచుతాయి. తద్వారా ఆస్టియోపోరోసిస్ వంటి సమస్యలు రాకుండా కాపాడుకోవచ్చు. పచ్చి బఠానీలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచుతాయి. చర్మ సౌందర్యాన్ని మెరుగుపరుస్తాయి. ఇక ఇందులో మెగ్నీషియం ఉంటుంది కాబట్టి మెదడు ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఒత్తిడి, ఆందోళన వంటి మానసిక సమస్యలను దూరం చేస్తుంది.